అన్నమయ్య జిల్లాలో దుండగుల అరాచకం సృష్టించారు. తెలుగుదేశం పార్టీ ప్రచార వాహనాన్ని డ్రైవర్ ఉండగానే నిప్పు పెట్టిన దుండగులు. వాల్మీకిపురం మండలం విఠలం వద్ద తెలుగుదేశం పార్టీ ప్రచార రథం ప్రచార నిమిత్తం ప్రధాన రహదారిపై వెళుతుండగా గుర్తు తెలియని దుండగులు డ్రైవర్ ఉండగానే వాహనానికి నిప్పు పెట్టారు. ఈ మంటల నుండి త్రుటిలో తప్పించుకున్న డ్రైవర్. పూర్తిగా దగ్ధమైన తెలుగుదేశం పార్టీ ప్రచార రథం. ఈ విషయం తెలుసుకున్న తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి సతీమణి నల్లారి తనుజారెడ్డి, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు నిరసనకు దిగారు. పోలీసులు వచ్చి సర్ది చెప్పి వెంటనే దుండగులను అరెస్టు చేస్తామని హామీ ఇచ్చారు.
నా ఫోన్ ఇయ్యే, నా దగ్గర పోలీసు.
అరాచకాలు! MLA, MLA, MP, MLA.
YCP అరాచకాలు! వైసీపీ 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 అరాచకాలు!
వైసీపీ దౌర్జన్యాలు! వైసీపీ దౌర్జన్యాలు! వైసీపీ దౌర్జన్యాలు! వైసీపీ దౌర్జన్యాలు! వైసీపీ దౌర్జన్యాలు! వైసీపీ దౌర్జన్యాలు! ఎంపీ మిథున్ రెడ్డి దౌర్జన్యం! ఎంపీ మిథున్ రెడ్డి దౌర్జన్యం! రామచంద్ర దౌర్జన్యం! రామచంద్ర దౌర్జన్యం! వైసీపీ దౌర్జన్యాలు!
వైసీపీ! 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 వైసీపీ ఆగడాలు! వైసీపీ ఆగడాలు! వైసీపీ ఆగడాలు! వైసీపీ ఆగడాలు! వైసీపీ ఆగడాలు! వైసీపీ ఆగడాలు! వైసీపీ ఆగడాలు!
చింతపర్తిలో మన ప్రచార వెహికల్ పోతా ఉంది ఒకటి. మొగతనం ఉండేవాడు ఎదురుగా రావాలా. మాస్కులు వేసుకొని సినిమాలు వేసుకుంటారే, ఇది మూతికి గుడ్డ కట్టుకొని దానిపైన పెట్రోల్ పోసి అగ్గి పెట్టినారు. ఇప్పుడు విఠలం దగ్గర రోడ్లో పోతా ఉంటే అది మొగతనమా? ఇప్పుడు చింతల రామచంద్ర అడుకో, పెద్దిరెడ్డి రామచంద్ర అడుకో, మిథున్ రెడ్డికో మొగతనం ఉంటే చక్కగా రావాలా. ఇప్పుడు నా భార్య ఉందండి, వాయల్పాడులో తిరుగుతోంది, ఇప్పుడు ఆడ కూర్చొని ఉంది. ఇప్పుడు చెప్పు, అంటే ఎంత దిగజారిపోయినారంటే యువని బెదిరించేది వీళ్ళు ఇట్లా పనులు. చెప్పు.
SLR news ను సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోలకు ప్రోత్సాహాన్ని ఇవ్వండి.